సంక్రాంతి సంబరాలను తోటి ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులతో కలిసి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని ఎస్ఆర్డీజీ స్కూల్ ప్రిన్సిపల్ సుదర్శన్ అన్నారు. ప్రతిరోజు చదువులో నిమగ్నమై ఉన్న విద్యార్థులకు, ఉపాధ్యాయులకు సాంస్కృతిక కార్యక్రమాలు, పండుగలు ఆటవిడుపు కలిగిస్తాయన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎస్ఆర్డీజీ స్కూల్లో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థుల తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు డాక్టర్ క్రాంతి చైతన్య, డాక్టర్ అవంతిక ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. గెలుపొందిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ కన్సలేషన్ బహుమతులు అందజేశారు. అనంతరం స్కూల్ గ్రౌండ్లో ఫైర్ క్యాంపు నిర్వహించి విద్యార్థులు డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల విద్యార్థులందరికీ అవగాహన కల్పించేందుకు స్కూల్లో తరచూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. తాము పిలవగానే వచ్చి ముగ్గుల పోటీల్లో పాల్గొన్నందుకు విద్యార్థుల తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలిపారు.
అంబరాన్ని అంటిన సంక్రాంతి సంబరాలు. ఈ సంబరాల సందర్భంగా ప్రిన్సిపల్ సార్ గారు, మేనేజ్మెంట్ గారు అందరూ మాకు సహకరించినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే ఈ ఎస్ఆర్డీజీ స్కూల్లో ప్రతి సంవత్సరం ప్రతి ఏటా కూడా ముగ్గుల పోటీలు, భోగి మంటలు మరియు పిండి వంటలతో సహా విద్యార్థులను మరియు తల్లిదండ్రులను అందరినీ చైతన్యపరిచే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ అంగరంగ వైభవంగా ఈ పండుగను మేము జరుపుకుంటాము. ప్రతి ఏటా అందరినీ సుఖ సంతోషాలతో అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని మేము కోరుకుంటూ ఈ యొక్క సంక్రాంతి సంబరాలను ఘనంగా జరుపుకుంటాము.